Welcome to 7 News Telugu.
Karyamsetti Sridev ఆత్మహత్య కేసులో ఆమెను అవమానించి మానసికంగా కృంగిపోయేలా చేసి ఆమె ఆత్మహత్యకు ప్రేరేపించి తను ఆత్మహత్య చేసుకునేలాగా చేసిన ప్రధాన నిందితుడు మాడుగుల రుద్రారెడ్డిపై SC/ST అత్యాచారాల నిరోధక చట్టం ద్వారా మరియు దర్శి విజయ నిర్మల మర్రి మేరియమ్మల కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందించిన శ్రీదేవి భర్త కార్యంశెట్టి ఆనంద్ మరియు దళిత బహుజన ప్రజా సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వీసీకే పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయసుధ మాట్లాడుతూ ఈ కుటుంబానికి త్వరగా న్యాయం జరగకపోతే పలు దళిత రాజకీయ పార్టీలు మరియు ప్రజా సంఘాలతో కలిసి నిరాహార దీక్షలు చేపడతామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలోని ప్రజా సంఘాల నాయకులు నల్లపు నీలాంబరం, విలియం డేవిడ్, కమ్మ ఆనంద్, పలు దళిత ప్రజా సంఘాల నాయకులు ఎస్పీని కలిసి వినతి పత్రాన్ని వారికి అందజేశారు.
శెట్టి ఆనందరావు అండి. మా సంజీవరం 4వ లైను. నేను రియల్ ఎస్టేట్లో మీడియేటర్గా పనిచేస్తూ ఉంటాను. మా మిస్సెస్ గారు నవంబర్ 4వ తారీఖున పురుగుల మందు తాగి చనిపోయారు. ఆ కేసు విషయమే అరండల్పేట స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అది జరుగుతుంది. ఈ ముద్దాయిలు కొంతమంది మా మిస్సెస్ చనిపోవడానికి కారణమైనటువంటి రుద్రారెడ్డి గారు, నిర్మలా గారు, వాళ్ళ అమ్మగారు అంటే మరియమ్మ గారు, వాళ్ళందరి పేర్లు పెట్టి మా మిస్సెస్ గారు సూసైడ్ లెటర్ రాసి పురుగుల మందు డబ్బా పక్కన పెట్టుకొని వీడియో కూడా తీసి చనిపోయారండి. ఆ విషయం మేము అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆధారాలన్నీ ఇచ్చేసాము వాళ్ళకి. అయినా కానీ ఆ కేసు విషయంలో మాకు వాళ్ళ మీద అరెస్ట్ చూపించలేదు ఇంతవరకు. 3 నెలలు అయినా కానీ, 3 నెలలు అయింది ఇప్పటికి. ఆ సెల్కి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది, ఇక్కడికి వెళ్ళింది అని చెప్తున్నారు. కానీ మాకు న్యాయం జరగలేదు. రేపు రండి, ఎల్లుండి అని చెప్తున్నారు. అక్కడ మాకు న్యాయం జరగలేదు. ఆ ముద్దాయిని అర్జెంటుగా అరెస్ట్ చేయాలని చెప్పని ఈ ఆధారాలతో ఎస్పీ గారిని కలవడానికి ఇక్కడికి వచ్చాం సార్.
ఏం జరిగింది? ఎందుకు చచ్చిపోయినా?
ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళ దగ్గర 5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాం మేము గతంలో. ఈ వడ్డీలు కడతానే ఉన్నాం. ఈ మధ్యలో మా మిస్సెస్ గాను ఆ రెడ్డి గారు అనే వాళ్ళకి చిన్న డిస్ప్యూట్ లాంటి గొడవ జరిగింది అక్కడ హైదరాబాద్లో, చిన్న ఆ పాటల విషయంలో. ఆ విషయంలో మనస్పర్ధలు తేడా వచ్చి ఈ అమ్మాయి వాళ్ళ మీద చాడీలు చెప్పిందని చెప్పి వాళ్ళందరూ కలిసి ఒకేసారి మా డబ్బులు మాకు కట్టు, మా మీద చాడీలు చెప్తున్నావు నువ్వు అని చెప్పని అందరు తిట్టి అందరూ ఒకేసారి తిట్టారు. ఇక ఆ విషయంలో తట్టుకోలేక ఈ అమ్మాయి అప్పుడు అర్జెంటు డబ్బులు అయితే మేము కట్టలేము, కొంత టైం నన్ను అడిగితే కాదు అర్జెంట్ కట్టాలి, మా మీద నువ్వు చాడీలు చెప్తున్నావు అక్కడ అందరికీ, మేము డబ్బులు ఇచ్చి మీకు సాయం చేస్తే ఇట్లా చేస్తారు మమ్మల్ని అని చెప్పని బ్లేమ్ చేస్తామని చెప్పని అనేసరికి బాగా ఒత్తిడి గురయ్యి సూసైడ్ చేసుకున్నారు పురుగుల మందు దెబ్బ.
శెట్టి శ్రీదేవి అనే మహిళ గురించి మరి తను మరణించి నవంబర్ 4వ తారీఖు ఆత్మహత్య చేసుకొని ఉన్నప్పటికీ ఈ రోజు వరకు ఎవరిని తగిన బాధ్యులను అరెస్ట్ చేయకుండా ఉండటం అనేది మరి అంత దుస్థితి అనేది ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. పోలీసులు నిర్లక్ష్యమా లేకపోతే ఏంటి ఇది అనేది తెలియట్లా. ఆమె ప్రత్యక్షంగా చనిపోతూ ఒక సెల్ఫీ వీడియో తీసి ఆ వీడియో ఉంచినా కానీ ఆ వీడియో ఆధారం బట్టి వెంటనే సాక్షులను కానీ మరి ఎవరినైనా దోషులు ఎవరైతే ఉన్నారో వారిని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉండటం ఏంటి అనేది మరి మా ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ విధమైన దుస్థితి ఏ మహిళకి రాకూడదు. ఈ రోజు వరకు 3 నెలలైనా ఫలానా వాళ్ళు కారణం అని తెలిసి కూడా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉండటం ఏంటి అనేది ఎంతగా ఆలోచించినా అర్థం కావట్లేదు. రుద్రారెడ్డి అనే వ్యక్తి మరి కారంశెట్టి శ్రీదేవిని ఎంతగానో వేధించి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించి ఆమెని మరణానికి గురైన వ్యక్తి. మరి ఆయన, అదేవిధంగా ఆమె అక్క, ఆమె తల్లి ముగ్గురు మరి దీనిలో పాత్రధారులైనందున వారందరినీ తక్షణం పోలీసు వారు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వారిని వెంటనే మరి రిమాండ్కి తరలించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. వీసీకే పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను నేను. ఇది గనక జరగకపోతే మరి మహిళలతో ధర్నా చేపట్టాల్సి రావాల్సి వస్తుంది.